నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి. సరికొత్త ఎపిసోడ్లని ప్రతిరోజు సోమవారం నుంచి శుక్రవారం వరకు. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రియసఖి 23వ భాగం. తన లోకంలో తాను ఉన్న హేమంత్ వెనుక లీలగా అరుపులు వినిపిస్తున్నా పట్టించుకోలేదు. కానీ జేబులో మొబైల్ మోగడంతో తపోభంగమైన ఋషిలా కోపంగా చూశాడు కిందకి. అంతలోనే రణగోణధ్వనులు తన చెవికి చేరడంతో తాను ఎక్కడ ఉన్నాడో స్పృహలోకొచ్చాడు. వెంటనే మొబైల్ని ఆన్సర్ చేశాడు. హేమంత్, త్వరగా రా. స్త్రీలు ఏడుపు కంఠం వినగానే కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి అతనికి. ఎందుకు ఏంటి అని కూడా అడగలేదు. వెనక్కి తిరిగి పరుగున జలపాతం వైపు పరుగులు తీశాడు. కార్ కీస్ తన దగ్గరే ఉండడంతో కెమెరాని వెనక సీట్లో పడేసి కార్ లాక్ వేసి తాళాలు ప్యాంట్ పాకెట్లో కుక్కుకుంటూ టెన్షన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ సరిగ్గా 3 నిమిషాలలో జలపాతం దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ పెద్ద గుంపు మూగి ఉండడం, ఆ గుంపు వెనుక నుంచి పెద్ద పెద్ద అరుపులు వినిపించడంతో తన ఫ్రెండ్స్ కోసం చూశాడు. ముందుగా అతని కళ్ళు సుచరిత కోసం వెతికాయి. ఆమె ఎక్కడా కనిపించకపోవడంతో గుండె ఆగినంత పనే గుంపును తోసుకుని ముందుకు వెళ్ళాడు. అక్కడ కనిపించిన దృశ్యం చూడగానే ముందు అతని కళ్ళు పెద్దవయ్యాయి ఆశ్చర్యంతో, తర్వాత కోపంతో ఎర్రబడ్డాయి. విసురుగా జలపాతం దగ్గరికి నడిచాడు. కోపంగా సుధాకర్ని మరొక యువకుడిని తన బలమంతా ఉపయోగించి విడదీశాడు. రవి, సుధాకర్ని తీసుకువెళ్ళు. కమాండ్ చేసిన హేమంత్ కళ్లలో కనిపించిన కోపం కంఠంలో లేదు. చాలా కామ్గా ఉంది, స్థిరంగా ఉంది. ఒక పక్కగా నిలబడి ఏడుస్తున్న స్త్రీలోకి ధైర్యం చెప్తున్న సుచి కళ్లలో భయాన్ని ఇట్టే చదివాడు హేమంత్. కస్సుమని లేవబోయిన కోపాన్ని నిర్దాక్షిణ్యంగా అణిచేశాడు. ఒక పక్కగా నిలబడి ఉంది రేణు. ఆమె కళ్లలో షాక్ ఇంకా పోలేదు. గొడవకి కారణం ఆమెనని క్షణాల్లో గ్రహించాడు హేమంత్. వెళ్ళు రేణు, కొంచెం గట్టిగా అనడంతో ఆమె ఉలిక్కిపడి చూసింది హేమంత్ వైపు. అప్పటికే తమ తమ మొబైల్స్ తీసి వీడియో తీయడం గమనించి కనుబొమ్మలు చిట్లించాడు అతను. I said go, ఈసారి తీక్షణంగా అన్నాడు రేణు వైపు చూసి. కమాన్ రేణు, మనం ఇక్కడుంటే లాఫింగ్ స్టాక్ అవుతాం, సుచి హెచ్చరించడంతో మెల్లగా అక్కడి నుంచి కదిలింది రేణు. అప్పటికే కింద పడడం వల్ల కొన్ని దెబ్బలు తగిలాయి ఆ యువకుడికి. తమకన్నా బహుశా 2-3 ఏళ్లు పెద్దవాడే ఉంటాడేమో కానీ సుధాకర్ ఫిట్నెస్ ఫ్రీక్, అందులోనూ కరాటే బ్లాక్ బెల్ట్. ఇక్కడ ఏం జరిగిందో నాకు తెలీదు, ఎవరిది తప్పో తెలీదు, కానీ నా ఫ్రెండ్ తరపున సారీ చెప్తున్నాను అంటూ చెయ్యి అందించాడు హేమంత్. అతను కోపంగా చూశాడు. హేమంత్ చిన్నగా నవ్వాడు. బాస్, మీరెందుకు గొడవ పడ్డారో నాకు తెలీదు. పోలీస్ బాబాయిలు వస్తున్నారు. ఇక్కడ గొడవ జరిగిందని తెలిస్తే నిన్ను నా ఫ్రెండ్ని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకుపోతారు.
వాడికి, అదే నా ఫ్రెండ్కి కమిషనర్ తెలుసు, సో 5 నిమిషాలలో బయటకు వచ్చేస్తాడు. నీకెవరైనా తెలుసా మరి? అడిగాడు హేమంత్. హేమంత్ ఇంచుమించుగా 6 అడుగుల పొడవుంటాడు. అందుకే ఆ గుంపు మీదుగా ఇటే వస్తున్న పోలీసులని చూడగలిగాడు. పోలీసులు, కమిషనర్ అనగానే బెదిరాడు ఆ యువకుడు. చటుక్కున్న హేమంత్ చేతిని అందుకున్నాడు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా ఇంకా? తనతో రమ్మన్నట్టుగా సైగ చేస్తూ అడిగాడు హేమంత్. ఇంకా ఏదో పెద్ద గొడవ అవుతుందని ఎదురుచూస్తున్న జనం ఆశలని అడియాసలు చేస్తూ హేమంత్ ఆ యువకుడితో అక్కడి నుంచి పక్కనే ఉన్న క్యాంటీన్లోకి దారితీశాడు. వాళ్ల వెనకే మరొక ముగ్గురు కుర్రాళ్లు తమని ఫాలో అవడం కనుచివరల నుంచే చూశాడు హేమంత్. సుధాకర్ వాళ్ళు అక్కడెక్కడ కనిపించకపోవడంతో తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. అక్కడ ఉంటే ఈ కుర్రాళ్ళు తమ హీరోయిజం చూపించడానికి ట్రై చేస్తే ఇష్యూ మరింత రప్చర్ అవ్వడం తప్ప జరిగేదేం లేదు. నాకు టీ చెప్పు బాస్, కాఫీ అలవాట్లేదు ఫ్రెండ్లీగా అన్నాడు హేమంత్. అతను 5 టీ సమోసా ఆర్డర్ చేశాడు. అతని ఫ్రెండ్స్ విసురుగా హేమంత్కి ఎదురుగా కూర్చున్నారు. వాళ్ల మొహాల్లో కోపం స్పష్టంగా తెలుస్తోంది అతనికి. మీ వాడేం చేశాడో తెలుసా మా వాణ్ణి? వాళ్లలో ఒకడు అడిగాడు. తెలీదు, కానీ ఆల్రెడీ నేను సారీ చెప్పేశాను తాపీగా టీ గ్లాస్ అందుకుంటూ చెప్పాడు హేమంత్. పెద్ద గొడవ చేయాలని వచ్చిన వాళ్ళు తెల్లబోయారు. బాస్, ఇక్కడి నుంచి నాగార్జున సాగర్ ఎలా వెళ్ళాలి? సమోసా తింటూ యథాలాపంగా అడిగాడు హేమంత్. అంతవరకు మౌనంగా కూర్చున్న ఆ యువకుడు అప్పుడు నోరు విప్పాడు. ఎటు నుంచి వెళ్తే రోడ్డు బాగుంటుందో చెప్పాడు. శ్రద్ధగా విని తన జేబులో ఉన్న బిల్ పేపర్ మీద అతను చెప్పినవన్నీ జాగ్రత్తగా ఎక్కించుకున్నాడు హేమంత్. పావుగంట తర్వాత అతను నవ్వుతూ వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని తమ కారు వైపు అడుగులు వేశాడు. రవి అతని కోసమే ఎదురు చూస్తున్నాడు. సుధాకర్ కారుకి దూరంగా ఒక సిమెంట్ బెంచ్ మీద కూర్చునున్నాడు. ఆవేశాన్ని బలవంతంగా అణుచుకుంటున్నాడని అర్థమైంది హేమంత్కి. ఇంతసేపు వాడితో ఏం మాట్లాడుతున్నావు హేమంత్? అడిగాడు రవి. ముందు కారెక్కండి, ఇక్కడ ఒక్క క్షణం ఉండడం లేదు మనం అంటూ విసురుగా డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు హేమంత్. సుచి భయంగా వచ్చి ఫ్రంట్ సీట్లో కూర్చుంది. హేమంత్ అంత కోపంగా ఉండడం ఆమె ఎప్పుడూ చూడలేదు. రవికి కూడా సిచ్యువేషన్ అర్థం కావడంతో సుధా గట్టిగా పిలిచాడు. సుధాకర్ తలెత్తి చూసి ఆశ్చర్యపోయాడు. ఆల్రెడీ డ్రైవింగ్ సీట్లో ఉన్న హేమంత్ గేరు మార్చడానికి రెడీగా ఉన్నాడు. మరి మాట్లాడకుండా వచ్చి కారు ఎక్కబోతూ రేణుని చూసి విసురుగా తల తిప్పుకున్నాడు సుధాకర్. అతను డోర్ ఇంకా పూర్తిగా వెయ్యకముందే కారు బయలుదేరింది. చాలాసేపటి వరకు ఎవరూ మాట్లాడలేదు. అందరూ తడిబట్టల్లో ఉన్నారన్న విషయం కూడా పట్టించుకోలేదు హేమంత్.
హేమంత్, మనం రైట్ టర్న్ తీసుకోవాలి, నువ్వు వేరే దారిలో వెళ్తున్నావు, రవి కంగారుగా అన్నాడు. హేమంత్ ఏమీ మాట్లాడలేదు. సైడ్ మిర్రర్లో చూశాడు. దూరంగా రెండు బైక్స్ తమని ఫాలో అవ్వడం అబ్జర్వ్ చేశాడు. ఆ యువకుడు చెప్పిన దారిలోనే టర్న్ తీసుకున్నాడు. వాళ్ళు బైక్స్ స్లో చేశారు మధ్యలో కార్లు అడ్డు రావడం వల్ల. అప్పుడు పెంచాడు స్పీడ్ హేమంత్. నాగార్జున సాగర్ రోడ్డు వైపు తిరిగాడు. వాళ్ళని తప్పించుకుని చుట్టు తిప్పి లాంగ్ రూట్లో చిన్న చిన్న పల్లెటూళ్ళు తిరిగి హంపి వెళ్లే నేషనల్ హైవే 340C మీదకి ఎక్కించాడు కార్ని. సైడ్ మిర్రర్లో చూశాడు. కనుచూపు మేరలో ఎక్కడా వాళ్ళ బైక్స్ కనిపించకపోవడంతో వాళ్ళకి స్లిప్ ఇవ్వగలిగాడని అర్థమైంది అతనికి. అప్పుడు తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. ఏం జరుగుతోంది హేమంత్? సుధాకర్ అడిగాడు. ఏదో తేడా వచ్చిందని అర్థమైంది అతనికి. హేమంత్ మాట్లాడలేదు. కర్నూలుకి ఒక 50 కిలోమీటర్ల ముందు హైవే మీద ఉన్న ఒక దాబా దగ్గర ఆపి విసురుగా కారు దిగి అక్కడ బయట ఉన్న ట్యాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న జగ్తో నీళ్లు నింపుకుని మొహం కడుక్కున్నాడు హేమంత్. అందరూ మెల్లగా కారు దిగారు. ఎవ్వరికీ హేమంత్ని పలకరించే ధైర్యం లేకపోయింది. సుధాకర్ విసురుగా హేమంత్ దగ్గరికి వచ్చాడు. ఏం జరుగుతోందని అడిగాను నిన్నే హేమా. తెచ్చిపెట్టుకున్న సహనమని అతని కంఠం వినగానే అర్థమైంది హేమంత్కి. అయినా కేర్ చేయలేదు అతను. నిర్లక్ష్యంగా ఒకసారి అతని వైపు చూసి డాబా లోపలికి పోయి తినడానికి ఏమైనా ఉన్నాయేమో అడిగి కావలసినవి ఆర్డర్ చేశాడు. ఆర్డర్ తయారవ్వగానే పిలవమని తాను బయట ఉంటారని చెప్పి బయటకొచ్చాడు. హేమంత్ కోపంగా పిలిచాడు సుధాకర్. కోపం వస్తే అన్నయ్య మనిషి కాదని సుచరితకి బాగా తెలుసు. కామ్గా ఉన్నప్పుడు అతను ఎంత మంచివాడో కోపంగా ఉన్నప్పుడు అంత రాక్షసుడు. హేమంత్ గురించి భయపడింది. అన్నని వెనక్కి లాగడానికి ట్రై చేసింది, లాభం లేకపోయింది. సుధాకర్ దూకుడుగా వెళ్ళి హేమంత్ షర్ట్ కాలర్ పట్టుకున్నాడు. రవి వాళ్ళిద్దరి మధ్యలోకి రాబోయాడు. చేతిని పైకెత్తి ఆపేశాడు అతన్ని హేమంత్. ఏమీ మాట్లాడలేదు. కళ్ళు దించి ఒకసారి అతని చేతివైపు అతని మొహం వైపు చూశాడు. హేమంత్ కళ్ళలో తీక్ష్ణతకి తన చేతిని తీసేసి ఒక అడుగు వెనక్కి వేశాడు సుధాకర్. నేను వెళ్తున్నాను, మీ ట్రిప్ మీరు చూసుకోండి అంటూ జేబులో నుంచి కారు తాళాలు తీసి సుధాకర్ మొహం మీద విసిరి కొట్టాడు హేమంత్. హేమంత్లోని ఆరోగెన్స్ని మొదటిసారిగా చూసింది సుచరిత. అందరూ అన్నయ్య ఆవేశానికి భయపడతారనుకుంది. హేమంత్ కనీసం లెక్క చేయడం లేదు. అన్నయ్య మొహం మీద కారు తాళాలు విసిరి కొట్టాడు. దానికి అన్నయ్య మొహంలో ఒక్క క్షణం భయం మెరిసి మాయమవ్వడం సుచరిత చూసింది.
హా, నేను ఒక్కడినే వెళ్ళడం లేదు, ఆడపిల్లల్ని నాతో తీసుకువెళ్ళిపోతున్నాను, వాళ్ళని జాగ్రత్తగా ఇంటి దగ్గర దింపుతాను అనేసి ఆడపిల్లల వైపు చూశాడు Hemanth. What you mean? కోపంగా అడిగాడు Sudhakar. I meant you are not capable of escorting girls. Hemanth అరవలేదు సుధాకర్ లాగా. అతని కళ్ళలో తీక్షణతకి సరిగ్గా ఆపోజిట్గా ఉంది హేమంత్ మాట. మంచు కన్నా చల్లగా, పదునైన కత్తి కన్నా వాడిగా. ఎదుటి వ్యక్తిని భయపెట్టాలంటే చాలామంది అనుకున్నట్టుగా పెద్ద పెద్దగా కేకలు వేయక్కర్లేదు. కళ్ళలో సూర్యుడి వేడికి మించిన తీక్షణత ఉంటే చాలు అనిపించింది సుచరితకి. హేమంత్కి కోపం తెప్పించకూడదని ఆ క్షణమే నిశ్చయించుకుంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి.